మోదీ బీసీ కాదు, legally converted B C C M Revanth Reddy. ఈయన ఇప్పుడే నిద్ర లేచినట్టున్నాడు. మోడీ బీసీ కాదని ఎప్పటినుంచో అందరు మొత్తుకుంటారు మేధావులు. మీరే బీసీ అనుకున్నారేమో, బీసీ కాదు మరి మోడీ. కొమటి కులస్తు కొమటి కులానికి సంబంధించిన ఉపకులస్తుడు, తేలగ కులం, గానుగా పడతారు. వాళ్ళ వృత్తి గానుగా పట్టడం, నూనె పట్టడం. వైశ్యులకు సంబంధించి ఒక ఉపకులం అది. దాన్ని ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రధానమంత్రి కావడానికి ఈ బీజేపీ ప్రభుత్వం అల్లిన ఒక డ్రామా అది. అందుకే ఏమన్నారు, అణగారిన అణగారిన వర్గాల ప్రజలు ఈ దేశానికి ప్రధానమంత్రి కావద్దా, అణగారిన వర్గాలకు చెందిన వారు ఈ దేశానికి ప్రధాని కావద్దా అని ఒక నినాదాన్ని ఎత్తుకున్నారు ఇక వాళ్ళు. రెండు వేల పద పన్నెండు నుండే మోడీని ఎప్పుడైతే ప్రధాన అభ్యర్థిగా ప్రకటిస్తామని బీజేపీ అనుకున్నదో అప్పటి నుండి మోడీ గారిని చాయ్వాలా అని, అణగారిన వర్గాలకు చెందినవాడని ఇట్లా ప్రమోట్ చేసుకుంటూ వచ్చింది. అప్పుడు రాహుల్ గాంధీ కానీ కాంగ్రెస్ పార్టీ కానీ దీన్ని గట్టిగా తిప్పికొట్టడంలో విఫలమైపోయింది. ఎందుకంటే అప్పుడు వాళ్ళు అధికారంలో ఉన్నారు. ఏ బీజేపీ వచ్చేదా మళ్ళీ మేమే వస్తామనే ఒక నమ్మకంతో ఉండే. తీరా చూసి తీరా చూస్తే మోడీ మొత్తం మైకంలో పడేసిండు దేశాన్ని, ముఖ్యంగా నార్త్ రాష్ట్రాలను. కాబట్టి మోడీ గారు ఛాయ్ అమ్మింది ఎవరికి తెలియదు, మోడీ గారు డిగ్రీ చదివింది ఎవరికి తెలియదు, ఏ కాలేజీలో చదివిండో, ఎక్కడ చదివిండో, ఏ సబ్జెక్ట్ చదివిండో ఎవరికి తెలియదు, ఆయన ఏ రైల్వే స్టేషన్లో ఛాయ్ అమ్మిండో కూడా ఎవరికి తెలియదు. ఇంతవరకు ఆ ఫోటో కూడా లేదు, ఆయన అమ్మినట్టు ఎక్కడ కూడా సాక్ష్యాలు కూడా లేవు. ఇక ఆయన బీసీ కాదు, ఆయన వంద శాతం ఆయన ఓసీ, వైశ్య వైశ్య వర్గానికి సంబంధించిన ఒక ఉపకులం, తేలుగ కులం సంబంధించి కులస్తుడైన. కాబట్టి ఎప్పుడో రెండు వేల పద్నాలుగులో రెండు వేల పదమూడులో చెప్పవలసిన విషయాన్ని revanth reddy గారు పదిహేను సంవత్సరాల తర్వాత కొత్తగా ఇప్పుడే భూతాద్దం వేసి కనుక్కున్నట్టు ఇప్పుడు కొత్తగా చెప్తాడు. బడే బాయ్ అని భుజం మీద చేసినప్పుడు తెలియదు ఆయన బీసీ కాదని? ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు వాళ్ళు ఇచ్చిండ్లు అంటేనే ఆయన బీసీ కాదని అర్థం. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ల వల్ల ఎవరు నష్టపోయిన్లు? బీసీలు నష్టపోలే. ముదిరాజులు, గౌడ్లు, యాదవులు, కుమ్మరోళ్ళు, కమ్మరోళ్ళు, వడ్రంగిలు, సాకలోళ్ళు, మంగలోళ్ళు వీళ్ళంతా నష్టపోలే. రెండు శాతం ఉన్న ఓబీసీలకు, ఓసీలకు మొత్తం జ జనరల్ కోట కింద అది రెండు శాతం ఉన్న వారికి పది శాతం రిజర్వేషన్లు ఇచ్చిండ్రు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ కింద. ఎకనామికల్లీ వీకర్ సెక్షన్ అనే ఒకటి పెట్టి పది శాతం రిజర్వేషన్లు ఇచ్చిండ్రు.
ఇప్పుడు తెలిసిందట మన ముఖ్యమంత్రి గారికి ఆయన బీసీ కాదు అని. కేంద్రానికి దమ్ముంటే దేశమంతా కులగణన చేపట్టాలి. బీసీలను ముంచేందుకు బీజేపీ బీఆర్ఎస్ కుట్రలు. అందుకే ఇక్కడ కులగణనపై బురద జల్లుతున్నారు. కొందరు అంటున్నట్లు ఆఖరి రెడ్డి సీఎంను నేనే అయినా పర్వాలేదు, ఏ త్యాగానికైనా సిద్ధమనే పకడ్బందీగా కులగణన సర్వే చేయించినాం. సర్వేలో పాల్గొనని కేసీఆర్ ఫ్యామిలీని సామాజిక బహిష్కరణ చేయాలి. కేసీఆర్ నన్ను కొట్టుడు కాదు, బయటకొచ్చి నిటారుగా నిలబడు. అంత కొట్టాలనుకుంటే నీ కొడుకుని నీ అల్లుల్ని బండకేసి కొట్టు. లిక్కర్ దందాతో కేజ్రీవాల్ని ఓడించిన నీ బిడ్డను రెండు కొట్టు. రాష్ట్రానికి నిధులివ్వని మోడీపై యుద్ధం చేద్దామని పార్టీకి పిలుపు. ఇప్పటికైనా కేసీఆర్ కేటీఆర్ వివరాలు ఇవ్వాలి. డిప్యూటీ సీఎం బట్టి రాష్ట్రంలో చివరి రెడ్డి సీఎం. ఇది తర్వాత మాట్లాడదాం, గిది మాట్లాడదామే. ఇది కొందరు ఏ త్యాగానికైనా సిద్ధమట. ఇది రాష్ట్రంలో చివరి రెడ్డి సీఎం నేనే అంటాను. ఆల్రెడీ రెడ్డిల శకం అయిపోయినట్టే. ఎందుకంటే ప్రతి పది సంవత్సరాలకు ఒకసారి రెడ్డిల నుండి ఒక నాయకుడు పుట్టుకొచ్చేయండి. ప్రస్తుతం ఉన్న ఆ పరిస్థితులు చూస్తే రెడ్డిల నుండి అంత ముఖ్యమంత్రి స్థాయిని అందుకునే వ్యక్తులు అయితే కనబడతలేరు. ఇది ఓపెన్గా ఆలోచించండి అందరు. కరెక్ట్గా ఈ సమయంలో కనుక బహుజనవాదాన్ని ఎత్తుకోగలిగిన నాయకులు బలంగా ప్రజల కోసం నిలబడితే వంద శాతం ఇక్కడ దళిత ముఖ్యమంత్రి అవుతాడు. ఇప్పుడు రాజశేఖర్ రెడ్డి గారి తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి గారు సీల్డ్ కవర్ సీఎం, ఆయన ప్రజానాయకుడు కాదు. revanth reddy గారికి సీట్ ఎట్లా వచ్చిందంటే ఇది అనూహ్యంగా ఇక అర్థం కాని రీతిలో revanth reddy గారు ముఖ్యమంత్రి అయ్యారు. revanth reddy గారు ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి కాదు, ఆ పదవిని అందుకునే అంత ఆ నాలెడ్జ్ కానీ ఆ విజన్ కానీ ప్రజాదరణ కానీ ఉన్నోడు కాదు. కాకపోతే revanth reddy గారికి కలిసి వచ్చింది ఏంటంటే మొండిగా ముందుకు పోయిండు ఆయన. మొండిగా ప్రభుత్వం మీద, అప్పుడున్న కేసీఆర్ ప్రభుత్వం మీద మొండిగా కొట్లాడిండు. ఆ మొండిగా కొట్లాడింది ఆయన దగ్గర ఉన్న డబ్బు, ఆయనకున్న పలుకుబడి, ఆయన వెనుక ఉన్న యంత్రాంగం, వాళ్ళ మామ కావచ్చు జ జైపాల్ రెడ్డి కావచ్చు, వాళ్ళ ఈయనకు పిల్లనిచ్చిన మామ వాళ్ళ అన్న కదా జైపాల్ రెడ్డి గారు, ఇలాంటి వారి అండదండలతోటి కొంత సామాజిక వర్గంగా కూడా రెడ్డీలమంతా ఒక మంచి స్లోగన్ ఇచ్చింది ఆయన. అన్ని పార్టీలు రెడ్డిల జేబుల్నే ఉండాలని రెడ్డిలను ఆకర్షించే ప్రయత్నం చేసిండు. దానివల్ల కొంత సెన్సిటివ్ ఉండే రెడ్డిలంతా revanth reddy వైపు వచ్చింది. కాబట్టి ఇక ఇప్పుడు చూస్తే ఇంకొక పదిహేను ఇరవై సంవత్సరాల వరకు అయితే రెడ్డిలలో ఒక విజనరీ లీడర్లు కానీ, రెడ్డిల నుండి ఒక పోరాటం చేయగలిగే సత్తా ఉన్న లీడర్లు కానీ కనబడతలేరు. ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆయామం అయిపోయింది, revanth reddy గారి ఆయాము అయిపోయింది, ఇంకెవరున్నారు? పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి ఆయన అంత అంత ముఖ్యమంత్రి స్థాయిని వ్యవహరించే అంత వ్యక్తిలాగైతే అసలు కనబడతలేరు. ఇంకా జగ్గారెడ్డి గారు అయిపోయిండ్రు, ఆ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు అయిపోయిండ్రు, ఇంకెవరున్నారు? ఎవరు లేరు. ఇప్పుడు అంత దళిత లీడర్లు పైకి వస్తున్నారు. దళితులు కనుక ఇప్పుడు బరాబరి కొట్లాడితే ప్రజా సమస్యల పట్ల వంద శాతం ముఖ్యమంత్రులు అవుతారు. ఈ ప్రజా సమస్యల పట్ల అవగాహన కలిగి కొట్లాడాలి, అప్పుడు ఖచ్చితంగా అవుతారు. కాబట్టి నువ్వు దీంట్లో త్యాగం చేసేది ఏంది నాకు అర్థమైతలేదు. ఏ త్యాగానికైనా సిద్ధమనే పకడ్బందీగా కులగణన సర్వే అని ఆల్రెడీ ఎవరి జనాభా ఎంత ఉన్నదో తెలిసినాక మా ఓట్లు మేము వేసుకోవాలనే సోయి ప్రజలకు వస్తే దాంట్లో నువ్వు త్యాగం చేసేది ఏముంది నాకు అర్థమైతలేదు. ఇప్పుడు madiga వారు ఉన్నారు ఈ రాష్ట్రంలో, పెద్ద క్యాస్ట్గా ఉన్నారు, అత్యధిక జనాభా కలిగిన కులంగా madiga వారు ఇక్కడ ముప్పై నాలుగు లక్షల మంది ఉన్నారు. నిజంగా మరొక్కసారి రీసర్వే చేస్తే ఈ ముప్పై నాలుగు నలభై ఐదు లక్షలు కావచ్చు. అంటే తెలంగాణలో అతిపెద్ద కులం madhiga kulam. ఇప్పుడు మరి మాదిగలు నలభై ఐదు లక్షల మంది madiga వారు ఇంతమంది మున్న మేము ముఖ్యమంత్రి కాలేదు అని ఒక ఆలోచన చేస్తే ఇక నువ్వు చేసే త్యాగం ఏమున్నది? నీకు అంత త్యాగం అంటే ఇప్పుడు ముఖ్యమంత్రి సీటుకు నువ్వు రాజీనామా చేయాలి, అది త్యాగం అంటారు. కులగణన సర్వే చేపిస్తే త్యాగం అంటారా? madiga వారికి ఆలోచన వచ్చినా ముఖ్యమంత్రి అవుతారు, ముదిరాజులకు ఆలోచన వచ్చినా ముఖ్యమంత్రి అవుతారు, గౌడవారికి ఆలోచన వచ్చినా ముఖ్యమంత్రి అవుతారు, పద్మశాలిలకు ఆలోచన వచ్చినా ముఖ్యమంత్రి అవుతారు. ఎందుకంటే యాదవులు కూడా. ఇక అయితే వీళ్ళలో లేని ఇప్పుడు వెలుమవారు అయిపోయిండ్రు, రెడ్డివారు అయిపోయిండ్రు. ప్రస్తుతం మున్నూరు కాపులు దీన్ని సద్వినియోగం చేసుకోవాలనే ఆలోచనతో ఉన్నారు. ఒక అది పసిగట్టిండు తీన్మార్ మల్లిగాడు. కనుచూపు మేరలో రెడ్డిల నాయకత్వం మొత్తం అడుగంటిపోతుంది. ఈ సమయంలో మున్నూరు కాపులను ఒక్కసారి మనం పైకి లేపితే మనము ముఖ్యమంత్రి సీటు అందుకోవచ్చు అనే ఆలోచనతోటి తీన్మార్ మల్లి ఉన్నాడు. ఇప్పుడు బండి సంజయ్ మున్నూరు కాపు, ధర్మపురి అరవిందు మున్నూరు కాపు, కొంత యాక్టివ్గా ఉన్నారు కదా వీళ్ళు. వీళ్ళ వీళ్ళతో సమానంగా నేను కూడా నిలబడాలని తీన్మార్ మల్లి ఒకడు. కాబట్టి దళితులు అటు మాలవారు ఇటు మాదిగవారు ఉపకులాలంతా కలిసి మీరు ఎనభై లక్షల దాకా ఉంటారు. మరి ఆలోచన చేయరు. కేసీఆర్ గారు దళితుడే ముఖ్యమంత్రి కావాలన్నారు కదా, దాన్ని నెరవేర్చండి, ఎవరు ఇయర్ చేతికి తీసుకోర్రు అని. ఇక అదొకటి. ఇక కేసీఆర్ పాల్గొనని సర్వేలో పాల్గొని కేసీఆర్ ఫ్యామిలీని సామాజిక బహిష్కరణ చేయాలి. నువ్వు ఎవరినైనా పంపినావా ఆయన ఇంటికి? ఇంటికి పంపితే నేను వివరాలు ఇవ్వను వెళ్ళిపో అన్నాడా?
ఇప్పుడు అందరి ఇళ్ళకు పోయినప్పుడే కేసీఆర్ గారి ఇంటికి పోయినట్టు నీ దగ్గర ఆధారాలు ఉంటే అధికారులు, ఆ అధికారులు పోయినా కూడా కేసీఆర్ గారు నేను కులగణన సర్వేలో పాల్గొన్నానంటే అప్పుడు కేసీఆర్ గారిని తప్పు పట్టవచ్చు. నువ్వు ఏ ఆధారం ఉన్నదని కేసీఆర్ గారిని ఇష్టానుసారంగా తులనాడుతున్నావు ఇట్లా? ఇది కరెక్ట్ కాదు. కేసీఆర్ నన్ను కొట్టుడు కాదు, బయటకు వచ్చి నిటారుగా నిలబడు, నిన్ను కొడతానలే కదా మరి, ఎందుకు ఇంత ఉలికి పడతావు? దొంగ దొంగ అంటే భుజాలు తరుముకున్నట్టు revanth reddy నిన్ను కొడతా అన్నాడు కేసీఆర్. నేను కొడితే ఎట్లుంటుందో చూపెడతా అన్నాడు. కొడతా ఎట్లుంటుందో చూపెడతా అంటే రాజకీయంగా దెబ్బ కొడతా అన్నట్టు, కాంగ్రెస్ పార్టీనో బీజేపీ పార్టీనో ఇంకో దాన్నో. అంతేగాని revanth reddy అని పేరు పెట్టి తిట్టలే కదా ఆయన, revanth reddy అని పేరు పెట్టి కొడతా అనలే కదా ఆయన. ఎందుకంత ఉలిక్కిపాటు revanth reddy గారు? రాష్ట్రాలకు నిధులు ఇవ్వని మోదీపై యుద్ధం చేద్దామని పార్టీకి పిలుపాట. ఆయనే ఆల్రెడీ ఎనిమిది సంవత్సరాల క్రితమే ఇది ఆలోచించి మోడీ కావచ్చు, బీజేపీ కావచ్చు, రాష్ట్రాలకు రావాల్సిన వాటాలను ఆగం చేస్తుంది, నిర్వీర్యం చేస్తుంది, మన దగ్గర నుంచి వెళ్ళి రూపాయి తీసుకొని పావులో కూడా ఇత్తలేరు మనకు అనేది పా ఎనిమిది తొమ్మిది సంవత్సరాల క్రితమే కేసీఆర్ కనిపెట్టి యుద్ధం చేద్దామని మొత్తం సౌత్కి ఒక పిలుపిచ్చింది. ఆ క్రమంలోనే అటు తమిళనాడు ముఖ్యమంత్రిని కావచ్చు, అటు చూస్తే పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రిని కావచ్చు, ఇటు చూస్తే అఖిలేష్ యాదవ్ను కావచ్చు, వీళ్ళందరితోటి కలిపి ఓ కూటమి ఏర్పాటు చేద్దామని తిరిగిండు జగన్ను వీళ్ళందరినీ కలుపుకొని. కానీ అప్పుడు తెలంగాణ ప్రజలకు అర్థం కాలే, నీకు ఆయనతో అర్థం కాలే, ఆయనతో అర్థం కాలే. ఇప్పుడు మీరు ముఖ్యమంత్రి సీట్లో కూర్చున్న తర్వాత మోడీ తన మోడీ పనితనం ఏంది, మోడీ ఎంత వివక్ష చూపెడతాండు ఈ తెలంగాణ రాష్ట్రం మీద అనేది ఇప్పుడు నీకు అర్థమైంది. కాబట్టి నీకు నిద్ర లేవంగానే ఇప్పుడు అందరు ఉరికి రావాలన్నట్టు నువ్వు మాట్లాడుతున్నావు. ఏందట ఇది? రాష్ట్రంలో చివరి రెడ్డి సీఎం revanth reddy అని కొందరు నన్ను అంటున్నారు. నేను చివరి సీఎంను అయినా పర్వాలేదు, మా నాయకుడు రాహుల్ గాంధీ ఇచ్చిన మాటను నిలబెట్టుకునేందుకు మేము సిద్ధం. అందుకే కులగణన చేశాం, ఇది మా నిబద్ధత. బీసీలను ఎస్సీలను ఎందుకు తక్కువ చూపిస్తాం? ఎక్కువ చూపించాలనుకుంటే మా కులాన్ని చూపించేవాని కదా. మా జాతిని ఐదు శాతం మాత్రమే ఎందుకు చూపి చూపిస్తాం? ఇరవై శాతం పెంచుకోలేమా? నువ్వు పెంచుకున్నంత మాత్రాన పెరుగుతారా జనం? నాకు అర్థం కాదు. అంత చిన్నపిల్లల మాటలు మాట్లాడతాను. ఇప్పుడు నిజానికి కొంత కొంత తక్కువ వచ్చింది. ఇటు దళితుల జనాభా తగ్గినట్టే ఉన్నది, అటు బీసీల జనాభా తగ్గినట్టే ఉన్నది. బీసీలు అంతా కలిసి ఏమంటారు, ఫైవ్ పాయింట్ ఫైవ్ శాతం మాకు తగ్గింది అంటారు. అంటే పదిహేను లక్షల నుండి ఇరవై లక్షల మధ్య జనాభా మాకు తగ్గిందని వాళ్ళు అంటారు. సేమ్ అదే మాటను దళితులు కూడా మా జనాభా కూడా తగ్గింది, ముఖ్యంగా మాదిగవారు, మాలవారు, ఇతర కులాలు. మాదిగవారి ఒక పది లక్షల జనాభా తగ్గిందని మాదిగవారు, మాలవారు మాది ఐదారు లక్షల మంది తగ్గినామని వాళ్ళు.
ఇట్లా అందరూ అంటారు. ఇది మునుపటి నుండి ఉన్నదే. రెడ్డి వాళ్ళు నాలుగు శాతము మూడు శాతము అంతకుముందు ఉండే, అది కాస్త ఇప్పుడు ఐదు శాతము ఆరు శాతము పెరిగిందని అంటున్నారు. కాబట్టి ఐదు శాతం ఉన్న రెడ్డిలను ఎక్కువ పెంచి ఎట్లా చూపించుకుంటావు తెలియదా? ఒక గ్రామం పోతే ఎంతమంది ఉన్నారో తెలియదా? ఎక్కువ పెంచి చూపించుకోలేదేమంట. అంత నీ చేతిలో ముచ్చటే అనుకుంటున్నా ఏంది ఇది? ఎవరో అనలే, తీన్మార్ మల్లిగాడు అంటాడు. ఇది అంతా నీ డ్రామా వాని డ్రామా అని ప్రజలందరికీ అర్థమైపోయింది. వాని పేరు పెట్టకుండా ఎవరో అంటాను అన్నట్టు చెప్తాను ముఖ్యమంత్రి గారు. భలే డ్రామా ఆడిపిస్తాను వానితోటి.